బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇటీవల రోడ్డు ప్రమాదాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా వింటర్ సీజన్లో ఈ ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. కర్ణాటకలో పండగ పూట తీవ్ర విషాదం నెల చేసుకుంది. ఇక తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో అయితే బెంగళూరు నుంచి గోకర్ణకు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టడంతో బస్సులో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. క్షణాల్లో బస్సు పూర్తిగా కాలిపోవడంతో పదిహేడు మంది సజీవ దహనమయ్యారు. హిరియర్ సమీపంలో ఈ ప్రమాద ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో సుమారుగా ముప్పై రెండు మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే వాహనదారులు ఇచ్చిన సమాచారంతో అయితే పోలీసులు, రెస్క్యూ టీం ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలతో చేపట్టారు. క్షతగాత్రులను దగ్గరలోని ఆసుపత్రికి తరలిస్తున్నారు. క్రిస్మస్ పండగ పూట ఈ విషాదం చోటు చేసుకోవడంతో కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీటి పర్యంతమవుతున్నారు. పండగ వేళ కర్ణాటకలో ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. కర్ణాటకలో లారీ బస్సు ఢీకొంది. ఇక మంటల్లో చిక్కుకొని ఒక్కసారిగా అయితే పదిహేడు మంది సజీవ దహనం అయినట్టు కూడా చూడొచ్చు. ఇక తెల్లవారుజామున మూడు గంటల సమయంలో అయితే ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది ప్రయాణికులు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఇక బెంగళూరు నుంచి శివమొగ్గకు వెళ్తుంది ట్రావెల్స్ బస్సు. గోరెట్లు వద్ద ఎదురుగా వచ్చి బలంగా అయితే లారీ ఢీకొంది. ప్రమాదంలో మృతుల సంఖ్య అయితే మరింతగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.